హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ శాఖ అయితే కనుక మరోసారి వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గత కొద్ది రోజులుగా అయితే కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. చాలా ప్రాంతాల్లో అయితే కనుక తీవ్రమైన గాలులు, పిడుగులతో కూడినటువంటి వర్షాలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు వాతావరణ శాఖ మరోసారి హెచ్చరిక అయితే జారీ చేసింది. తమిళనాడు మీదుగా సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉండడం వల్ల దీని ప్రభావంతో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో ఈ వర్షాలు పడతాయి అని చూసుకున్నట్లయితే కనుక విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, ప్రకాశం, ఈ కర్నూలు, నంద్యాల, కాకినాడ, చిత్తూరు జిల్లా, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కడప, అనంతపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలైతే కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. మరో రెండు నుంచి మూడు రోజుల పాటు ఇందాక చెప్పిన ప్రాంతాలన్నింటిలో కూడా ఈదురుగాలులు, పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ముఖ్యంగా వర్షాలు పడే సమయంలో అయితే గనక ఆరు బయట ప్రాంతాల్లో ఉండడం అయితే గనక చేయకండి, జాగ్రత్త వహించండి. ఎందుకంటే పిడుగులు పడుతూ ఉన్నాయి కనుక. ఇక అదే సమయంలో తెలంగాణకు సంబంధించి కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. మరో రెండు నుంచి మూడు రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ఉరుములతో కూడిన వర్షాలు అయితే పడతాయని, తమిళనాడులో ఏర్పడిన ద్రోణి రెండు తెలుగు రాష్ట్రాలపై కూడా బలంగా విస్తరించి ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే యాదాద్రి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, కొత్తగూడెం, ఆసిఫాబాద్, మంచిర్యాల, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వికారాబాద్, అలాగే హైదరాబాద్, మేడ్చల్ జిల్లాల్లో అయితే కనుక వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈదురుగాలులతో కూడిన, పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.